కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తూ ఉన్నది.
Guys, don't fight among them ourselves, yeah.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపించింది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా ప్యానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలా మంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, don't fight among them ourselves, yeah.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా పానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న, అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలా మంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులైతే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, don't fight among them ourselves, yeah.
ఆయన కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే ఇంకా.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా పానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న, అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలా మంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఆ ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.
ఏంటి ఆయన కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే ఇంకా.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా పానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న, అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలామంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.
ఆయనే కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా పానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న, అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలామంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.
ఏంటి ఆయనే కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా ప్యానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలా మంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చెక్కలు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.
ఏంటి ఆయన కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే ఇంకా.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా ప్యానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలామంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చెక్కలు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తూ ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.
ఏంటి ఆయనే కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే ఇంకా.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా పానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలా మంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.
వీళ్ళ ఆయన కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే ఇంకా.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా పానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలా మంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద ఆయా తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.
వీళ్ళ ఆయన కానీ మా సోది ఇంకేం అవసరం లేదు. ఆయన సోదే ఇంకా.
ముఖ్యంగా ప్రాణభయంతో చాలా మంది అయితే ప్రాణభయం కనిపిస్తుంది. అయితే వరుసగా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోనే వీరికి ఒక్కసారిగా పానిక్ అయినట్టు తెలుస్తా ఉన్నది. ఏదైతే మనకు అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి వరుస ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇక కేవలం ఇండిగో ఎయిర్లైన్స్లోనే మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా కానీ లేదంటే విస్తారా కానీ తదితర ప్రతి విమానాలకు సంబంధించిన ప్రతి విమానాల యజమానులు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు రన్వే రన్వే వైపుకి పంపుతున్నారు. కానీ అప్పటికే దీనిలో అయితే కొన్ని సాంకేతిక లోపాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 180 మందితో ప్రయాణిస్తున్న, అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే ఈ సాంకేతిక లోపాలు అనేది ఇప్పుడు చాలామంది ప్రయాణికులు అయితే భయభ్రాంతులకు గురిచేసింది. ముఖ్యంగా
Guys, guys, don't fight among them ourselves, yeah.
చక్కర్లు కొట్టింది. గాల్లోనే చక్కర్లు కొడుతున్న సమయంలో ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలోనే ప్రయాణికులు అయితే ప్రాణ భయంతో అయితే భయపడ్డట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఆందోళన చెందారు. ఒక్కసారిగా వాళ్ళంతా పానిక్ అయిన సందర్భం కూడా కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద తిరుపతి నుంచి హైదరాబాద్కు రావాల్సిన ఇండిగో ఎయిర్లైన్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకున్నది. ఇక టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అంటే దీనికి సంబంధించిన ప్రమాదాన్ని గుర్తించారు పైలట్స్. వెంటనే దాన్ని మళ్ళీ తిరిగి ఎయిర్పోర్ట్లోకి, తిరుపతి ఎయిర్పోర్ట్లోకి ల్యాండ్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే 45 నిమిషాల పాటు గాల్లోనే ఆ చక్కర్లు కొట్టింది. 45 నిమిషాల తర్వాత తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ తిరుపతి ఎయిర్పోర్ట్లోనే చేశారు. ఆ తర్వాత ఫ్లైట్ నుంచి బయటకు వచ్చిన ప్రయాణికుల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
Guys, guys, don't fight among them ourselves, yeah.